చిన్న చిన్న పిల్లలు సార్, బుక్స్ తీసుకుంటామంటే కూడా టైం ఇవ్వని ప్రభుత్వం ఏం పనికొస్తుంది సార్? అలాంటి ప్రభుత్వం ఉండి ఏం లాభం? పాపం వాళ్ళకి చదువుకు చదువుకునే బుక్స్ కూడా తీసుకునే టైం ఇవ్వలేదు. అలాంటి ఎందుకు ఏ ఏం సాధించారు? మా మిషనరీస్ తీసుకోవడానికి కూడా వన్ అవర్ అడిగినాం సార్, కాళ్ళ మీద పడ్డాము, అయినా కూడా జాలి చేయకుండా మమ్మల్ని బయటికి నెట్టేశారు. ఆ వన్ అవర్లో ఏం సాధించారు? అది వన్ అవర్ ఇచ్చుంటే మా పనులు మా థింగ్స్ని మేము తీసుకునే వాళ్ళం కదా బయటికి. ఆ వన్ అవర్ ఇవ్వలేదు. ఇలా ఇంత దారుణంగా వాళ్ళని బాధ పెట్టి మమ్మల్ని బాధ పెట్టి ఆ రేవంత్ ఏం సాధించాడు, ఆ రంగనాథ్ ఏం సాధించాడు? They don't have kids. వాళ్ళకి పిల్లలు లేరా, భార్యలు లేరా, ఏం లేరా వాళ్ళకి? అనాథలుగా బతుకుతున్నారా వాళ్ళు? వాళ్ళు అనాథలుగా బతుకుతున్నారని మమ్మల్ని అనాథలు చేద్దాం అనుకున్నారా? వాళ్ళు మనం పెట్టుకున్న కుక్కలు సార్, వాళ్ళు మనం ఎలక్ట్ చేసుకున్న కుక్కలు, వాళ్ళు కాపాలుగా పెట్టుకున్న సెక్యూరిటీ గార్డ్స్.
ముఖ్యమంత్రి అలా అనొచ్చా మేడం? మీరు ముఖ్యమంత్రి కదా తను, ఆ స్థాయిని మనం
నో నో, ఎందుకంటే we elected them, మనం కదా ఎలక్ట్ చేసుకున్నాం వాళ్ళని. మనకి మన ప్రభుత్వము ఒక స్థాపించామంటే మనం స్థాపించాం. ఎందుకు మన దేశ మన రాష్ట్రాన్ని మనం వెళ్ళి రూల్ చేయలేం కదా, ఎవ్రీ ప్రతి ఒక్కరం వెళ్ళి రూల్ చేయలేం కదండి, కాపాడుకోలేం కదా, సెక్యూరిటీని ఇవ్వలేం కదా. సో సమ్ పీపుల్స్ని we elect as a guards, like security guards లాగా, బాబు మీరు ఇలా చేయండి, మా దే రాష్ట్రాన్ని ఇలా కాపాడండి అని చెప్పేసి మనం పెట్టుకున్న సెక్యూరిటీ గార్డ్స్ అండి వాళ్ళు. They should behave as a security guards only. మన మీద దౌర్జన్యంగా ప్రజల్ని బాధించే ప్రభుత్వం ఎక్కడ ఏది కరెక్ట్ కాదండి sir. We have seen ten years of B R S party ruling sir. మాకు ఎక్కడ ఇలాంటి న్యూస్ విన్నదే లేదు సార్. ఇలాంటి న్యూసెస్, ప్రజల్ని బాధ పెట్టే న్యూసెస్ ఎక్కడ వినలేదు సార్. సో అలాంటి పరిపాలన ఓకే, కానీ ఇలాంటి పరిపాలన అస్సలు మంచిది కాదు సార్. ఒకవేళ ఒకవేళ వాళ్ళకి ప్లాన్ ఇలాంటి ప్లాన్ ఉండి ఉంటే, ఒకవేళ వాళ్ళు మంచే చేస్తున్నారు అనుకుందాం సార్, కోసేపు వాళ్ళు మంచే చేస్తున్నారు, మనకి మన ఫ్యూచర్ బాగుండాలనే చేస్తున్నారు అనుకుందాం కొద్దిసేపు. అనుకుంటే ప్రియర్ నోటీస్ ఉండాలి, ఒకటి ప్రియర్ నోటీస్ ఉండాలి. వచ్చి బాబు ఇదిగో మీరు ఇక్కడ కబ్జా చేసిన ప్లేస్లో ఉన్నారు కాబట్టి మీరు మీకు ఒక టూ త్రీ డేస్ టైం ఇస్తున్నాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక్క మాట అయినా చెప్పాలి. లేకపోతే ఇక్కడ సీల్ వేసేసైనా రెడ్ మార్క్ వేసేసైనా వెళ్ళాలి. నో మేము ఎవరం లేకపోతే, మేము పట్టించుకోకపోతే నోటీస్ అయినా ఇచ్చేసి వెళ్ళాలి.
అది డబ్బులున్నోడికి ఏంటి సార్, పది ఎన్ని కోట్లైనా కూడా అవి తక్కువగానే అనిపిస్తాయి. డబ్బు లేనోడికి కదా సార్ ప్రతి రూపాయి వాల్యూ తెలిసేది. ఎంత కష్టపడితే ఆ ఫిఫ్టీ ల్యాక్స్ వస్తాయి చెప్పండి మీరే. యాజ్ ఏ కామన్ పర్సన్ ఒక ఏ సా ఒక చిన్న కోల్గేట్ తీసుకోవాలన్నా కూడా పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి తీసుకో తీసుకుంటాము. ప్రతి దానికి మనం ఆలోచించి తీసుకుంటాము. Everything we take decide and take the anything. అలాంటిది fifty lakhs all of sudden పోతే ఎంత గుండె తడుక్కుపోతుంది సార్. డబ్బులున్న వాళ్ళు okay sir, they can recover. What about the people who can't recover? ఎవరైతే అప్పులు చేసి లోన్స్ తీసి పెట్టుకున్నారో వాడు ఏమైపోతాడు సార్ చెప్పండి. ఇంత ఈఎంఐ వచ్చి ఆ రంగనాథ్ కడతాడా, లేకపోతే ఆ cm revanth reddy వచ్చి కడతాడా? ఎవరు కడతారు సార్ చెప్? వర్క్ లేదు, అటు వర్క్ లేదు, ఇటు ఈ నాశనం ఒకటి, ప్లేసెస్ దొరకట్లేదు. మా డాడీ అతలాకుతలం అవుతున్నాడు సార్. ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఇవన్నీ భరించలేక ఆయన చనిపోతే మా పరిస్థితి ఏంటి? ఏమైపోవాలి మేము? నాకు ఇద్దరు చెల్లెలు, ఒక తమ్ముడు, మమ్మల్ని ఎవరు చూస్తాడు? ఎవరు వచ్చి చూస్తారు చెప్పండి? ఏమన్నా వాళ్ళు వచ్చి మాకు పెడతారా? మా ఫాదర్ మాకు లాస్ లాస్ అయితే వాడు వచ్చి ఏమన్నా చేస్తాడా? ఎవరు, నో వన్ డస్ నథింగ్. అలా అలాంటప్పుడు మాకు మొన్న ఇది కూల్చేటప్పుడు మమ్మల్ని కూడా దీంట్లో పెట్టేస్తే మేము సిక్స్ మెంబర్స్ చచ్చిపోయే వాళ్ళం కదా సార్ దీంట్లో. మాకు ఇలాంటి బాధలు ఉండకపోయేది కదా. ఎందుకు సార్, ఎందుకు? ఏమొచ్చింది సార్ వాళ్ళకి? వాటర్ ఏమన్నా ఇక్కడ దాకా వచ్చేసిందా? మీరు చూస్తున్నారు కదా, వాటర్ ఏమన్నా వచ్చేసిందా? ఏమన్నా ఇక్కడ రోడ్ వేసేసారా నైట్కి నైట్?